మీరు అకౌంట్ ఓపెన్ చేసినప్పుడు సంతకము, ఇప్పుడు మీరు చేస్తున్న సంతకం ఒకలానే ఉందా లేదా ఒకసారి చెక్ చేసుకోండి. జనరల్గా మనం బ్యాంకులో అకౌంట్ ఓపెన్ చేసినప్పుడు బ్యాంకర్స్ దగ్గర మనం కొన్ని ఫామ్స్లో సంతకాలు పెడతాం. అదేవిధంగా మన కేవైసీలు అంటే ఆధారు, పాను ఇవన్నీ ఉంటాయి కదా, వాటి మీద కూడా కింద మనం సంతకం చేసి మన ఫోన్ నంబర్ వేస్తాం అనమాట. అదేవిధంగా ఫొటోస్ ఇస్తాము, మొబైల్ నెంబర్ ఇవన్నీ తీసుకుంటారు కదా బ్యాంకర్స్ అకౌంట్ ఓపెన్ చేసినప్పుడు. అప్పుడు మనం అకౌంట్ ఓపెనింగ్ ఫామ్స్లో సంతకాలు చేస్తాం. మీరు ఎక్కడైనా ఎప్పుడైనా ఒకే విధంగా సైన్ చేస్తున్నట్లయితే నో ప్రాబ్లం. కొంతమంది డిఫరెంట్గా పెడుతూ ఉంటారు, అలా చేస్తేనే ప్రాబ్లం వస్తుంది అనమాట. మీరు బ్యాంకులో ఎలా సైన్ చేశారో దానిని కంపల్సరీగా మీరు ఎక్కడో ఒక దగ్గర నోట్ చేసుకోండి ఇప్పుడే. ఎందుకంటే అది రాను రాను ఆ సంతకం అనేది కొంచెం మార్పు చెందుతుంది, మీకు తెలియకుండానే కొంచెం మారిపోతూ ఉంటుంది. సపోజ్ మీరు